మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల 25 గ్రామాల ప్రజలకు, అలాగే గన్నవరం మండలంలో ఉన్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. మనకి ఈ సంక్రాంతి సీజన్లో ఎవరైతే కోడిపందాల నిర్వహణ కానీ, జూదం కానీ, గుండాట, చిత్తాట ఇలాంటి ఏదో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసేవారందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనకు ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ 1970, అలాగే 1974 సెక్షన్ 10 ప్రకారము, అలాగే Cruelty to the Animal Act 1960 section 34 ప్రకారము ఇవి ఈ జూదం నిర్వహించడం కానీ, అలాగే గుండాట కానీ, చిత్తాట కానీ, పేకాటలు కానీ, క్యాసినోస్ కానీ ఇలాంటివి కొంచెం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదు. అంటే జనరల్ కోడి పందాలకు వెళ్ళడం చట్టరీత్యా నేరమా అని చెప్పేసి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అయితే కోడి పందాలు అనేవి వాటిని హింస చేయకూడదు అనమాట. Cruelty to the Animal Act 1960 పరిధిలోకి వస్తాయి. అంటే కత్తి కట్టి వాటిని పన్ను వేసి ఏదో వికృతంగా చనిపోతూ ఉంటే మనం చప్పట్లు కొట్టడం అన్నది చేయకూడదు ఎవరు కూడా. దయచేసి అందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలి. దాని బదులుగా ఈ సంవత్సరం కూడా మనం ఇంతకుముందు చేసినట్టుగానే సంక్రాంతి సీజన్లో ముగ్గులు పోటీలు, అలాగే వంటల పోటీలు ఇలాంటివి కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కలెక్టర్ గారి యొక్క ఆర్డర్స్ ప్రకారము as per the honourable high court orders కూడా ఉన్నాయి. దీంట్లో 3 పిల్స్ కూడా ఫైల్ అయ్యాయి, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు. దాని ప్రకారం కూడా చూసుకుంటే కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే మాదిరిగా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ పరిధిలో కూడా, గుడివాడ ఆర్డీఓ గారి పరిధిలో కూడా మాకు ఒక డివిజనల్ లెవెల్ కమిటీ కూడా పెట్టారు. జిల్లా లెవెల్లో కూడా కలెక్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మండల లెవెల్లోనూ అలాగే విలేజ్ లెవెల్లో కూడా mandal level committees and also village level committees కూడా ఫామ్ చేయడం జరిగింది. మండల లెవెల్ కమిటీలో tahsildar and also MPDO, SHO, veterinary doctor సభ్యులుగా ఉంటారు. మేము పూర్తిగా దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్తో రెవెన్యూ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మండల లెవెల్లోనే కాకుండా గ్రామాల్లో కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో గ్రామాల్లో కూడా విలేజ్ లెవెల్ కమిటీస్ ఫామ్ చేసి కాగితం మీద కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడే యాక్టివేట్ అయ్యాయి. ఇప్పటికే సుమారుగా దాదాపుగా ఒక 2-3 బైండ్ ఓవర్లు కూడా నా దగ్గరికి పెట్టడం జరిగింది. గతంలో ఎవరైతే ఈ కోడి పందాల నిర్వహణ కానీ, జూదం ఆడేవాళ్ళని కానీ ఎవరైతే గతంలో ఎఫ్ఐఆర్లు ఫైల్ చేశామో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ దాంట్లో పాల్గొనే హ్యాబిచువల్ అఫెండర్గా ఉంటారు కాబట్టి వాళ్ళందరం కూడా నా దగ్గరికి ఆల్రెడీ ప్రవేశపెట్టారు. ఎస్ఐలను అలాగే సిఐ గారు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళందరినీ ముందస్తుగా మీ సత్ప్రవర్తన కలిగి ఉండాలని చెప్పేసి బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేసి సెక్షన్ 110E కింద కూడా వాళ్ళని తీసుకుని ప్రవేశపెట్టడం జరిగింది. దీని మీద పూర్తిగా మండలంలో ఉన్నటువంటి ఆల్ అఫీషియల్స్ అండ్ ఆల్సో ఈ mandal level committees, village level committees active గానే ఉన్నాయి. అది మీకు తెలియజేస్తున్నాను. Thank you all.